తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
ఐక్యత. సాధిద్దాం మనకు రావాల్సినటువంటి హక్కులను, ప్రశ్నిద్దాం మనకు రావాల్సినటువంటి హక్కులపై.
విజయవంతం చేద్దాం విద్యార్థి ఉద్యమకారుల సంఘర్షణ సభను.
ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థుల సమస్యలపైన, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యూనివర్సిటీల సమస్యలపైన, ఈ రాష్ట్రానికి రావాల్సినటువంటి కేంద్ర ప్రభుత్వం ద్వారా రావాల్సినటువంటి నిధులపైన మార్చి 3వ తారీఖు నాడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 11 యూనివర్సిటీలను ఏకతాటి మీదకి తీసుకొస్తూ వరంగల్లో కాకతీయ యూనివర్సిటీ వేదికగా తెలంగాణ విద్యార్థి ఉద్యమకారుల సంఘర్షణ సభ నిర్వహించడం జరుగుతుంది. ఈ సభకు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీల ప్రతినిధులను, అదేవిధంగా సామాజిక ఉద్యమకారులను, సామాజికవేత్తలను ఆహ్వానించడం జరుగుతుంది. వారితో పాటు 11 యూనివర్సిటీలలో ఉన్నటువంటి వివిధ విద్యార్థి సంఘాల ప్రతినిధులను, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి సంఘాల ప్రతినిధులను అందరినీ ఆహ్వానించి తెలంగాణ రాష్ట్రం సాధించక ముందుకు 1200 మంది బలిదానాలు కానీ, వేల మంది విద్యార్థుల పోరాటాలు కానీ, తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత 8 సంవత్సరాల కాలంలో నాడు తెలంగాణకు నయ్యన్న వాళ్ళ జీవితాలు ఏ రకంగా ఉన్నాయి, మేము నాటి నుంచి నేటి వరకు జై తెలంగాణ అన్న విద్యార్థి ఉద్యమకారుల పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఈ యూనివర్సిటీల పరిస్థితులు ఎలా ఉన్నాయి, యూనివర్సిటీలకు కేటాయించే బడ్జెట్లు ఎందుకు ఇట్లా జరుగుతుంది, అనేక రకమైనటువంటి విషయాలపైన అన్ని యూనివర్సిటీలను మమేకం చేస్తూ కాకతీయ యూనివర్సిటీ వేదికగా అమరుడు శ్రీకాంతచారి ప్రాంగణంలో ఎస్డిఎల్సి దగ్గరలో భారీ బహిరంగ సభ నిర్వహించడం జరుగుతుంది. బహిరంగ సభలో ఈ ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి అన్ని విద్యార్థి సంఘాలు మమేకమై భాగస్వామ్యమై ఈ సభను విజయవంతం చేయడం కోసం వివిధ విద్యార్థి సంఘాల ప్రతినిధులు రావడం జరిగింది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థుల హక్కుల కోసం, ఉద్యోగాల కోసం నాడు తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత ఎంతోమంది ప్రయోజనం చెందినా కూడా అసలు విద్యార్థి, నిరుద్యోగ యువకుల సామాజిక వర్గాలకు ఎందుకు అన్యాయం జరుగుతుంది? అది రాష్ట్ర ప్రభుత్వాల నుండైనా కేంద్ర ప్రభుత్వాల నుండైనా కూడా కేవలం ఎన్నికలు వచ్చిన సందర్భాలలోనే విద్యార్థులను, యువకులను, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థి ఉద్యమకారులను ప్రతి రాజకీయ పార్టీ వాడుకుంటుంది. అలా జరగకుండా రాబోయే రోజులలో వివిధ రాజకీయ పార్టీలకు కాకతీయ యూనివర్సిటీ నుంచే డిక్లరేషన్ కూడా ఆ సభలోనే ప్రకటించడం జరుగుతుంది. ఆ డిక్లరేషన్లో విద్యార్థి సంఘాలను, ఉద్యమకారులను, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మేధావి వర్గాలను ఏర్పడబోయేటువంటి ప్రభుత్వంలో భాగస్వామ్యం చేసి ఈ రాష్ట్రంలో అందరికీ సమన్యాయం చేసే విధంగా ఉండాలనే ఒక సూచికతోటి మేము ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. నిరుద్యోగులకు, ఉద్యమకారులకు జరుగుతున్నటువంటి విషయాలపైన ఒక ఏకాభిప్రాయంతో, ఒక మంచి ఆలోచనతోటి రాబోయే రోజులైనా కూడా ఈ రాష్ట్రంలో విద్యార్థులకు, నిరుద్యోగులకు, ఉద్యమకారులకు మంచి రోజులు జరగాలనే లక్ష్యంతో అన్ని రాజకీయ పార్టీలు ఇలా భాగస్వామ్యం కావాలని కోరుకుంటున్నాం. దీనిని ఏ అధికార పక్షాలైనా ఏ ప్రతిపక్ష పార్టీలైనా కూడా సభను అడ్డుకోవాలని కానీ ఈ సభ విద్యార్థులు చేయొద్దు, విద్యార్థులు మళ్ళీ యూనివర్సిటీలలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులను, యువకులను, నిరుద్యోగులను చైతన్యం చేసే కార్యక్రమాలను ప్రోత్సహించే కార్యక్రమాలు ఉండాలి కానీ నిరుత్సాహపరిచే కార్యక్రమాలు ఉంటే ఈ కార్యక్రమం ఎలాంటి ఆటంకాలు జరిగినా కూడా మరొక రకమైనటువంటి కార్యక్రమాలకు పూనుకునే పరిస్థితులు ఈ తెలంగాణలో ప్రతిపక్షాలు కానీ అధికార పక్షాలు కానీ తీసుకురావద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక మంచి భావంతో ఈ రాష్ట్రంలో టిఎస్ఎఫ్, గిరిజన శక్తి, టీజీవీపీ, బిఎస్ఎఫ్, ఏబిఎస్ఎఫ్, ఎంఎస్ఎఫ్, ఇంకా ఈ యూనివర్సిటీ వేదికగా ఉన్నటువంటి వివిధ కుల సంఘాలకు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి విద్యార్థి నాయకులు, ఈ ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి అన్ని విద్యార్థి సంఘాల నాయకులను, ఏఐఎస్ఎఫ్, ఎస్ఎఫ్ఐ అన్ని సంఘాలను ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం చేస్తూ మనస్ఫూర్తిగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులు, నిరుద్యోగులు, యువకులు స్వచ్ఛందంగా వారి జేబులోని రవాణా ఖర్చులు కూడా వారు భరించి ఈ సభను విజయవంతం చేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థి, నిరుద్యోగుల, యువకుల సమస్యలను మరొకసారి గలమెత్తే విధంగా జరిగే కార్యక్రమం. దీనికి అందరూ పూర్తి స్థాయిలో మద్దతు తెలపాలని కోరుకుంటున్నాను.